కూడా సమాజంలో చేస్తున్నాం. కాబట్టి మనం అందరం కలిసి ఒక కొత్త సమాజాన్ని నిర్మిద్దాం. దానికోసం మీ సహాయం కూడా అవసరం. సహాయం అంటే ఏంటి? ఇటువంటి వాళ్ళని రికగ్నిషన్ చేయడం, మీ ద్వారా వాళ్ళకి సహాయం అంటుంది. ఇప్పుడు సాయి కుమార్ గారు చెప్తుంటే మేము చాలా చోట్లకి వెళ్తున్నాం, వెళ్ళి వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుని వాళ్ళకి సహాయం చేస్తున్నాం. ఇంతకుముందు నేను ఆ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసేవాడిని, తెలంగాణ హైదరాబాద్లో. ఈ మధ్యలో ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద నర్సాపూర్ను తీసుకొని ప్రతి గ్రామంలో ఒక ఐదుగురి కన్నా సహాయం చేయాలనేది నా ఆలోచన మన ఫౌండేషన్ నుండి. ఇట్లాంటిది నిజంగా పేదలై ఉండాలి, తల్లిదండ్రులు కోల్పోయి ఉండాలి, బై బర్త్ దివ్యాంగులు అంటాం కదా, కాళ్ళు చేతులు లేకుండా పుడతారు, బ్రెయిన్ సరిగా లేకుండా పుడతారు, అట్లాంటి వాళ్ళకు కూడా సాయం చేస్తున్నాం. అదే కాకుండా మొన్న బామ్నీలో ఏడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద ఈ కడతాలు మెయిన్ రోడ్డు పైన ఒక యాక్సిడెంట్ జరిగిందమ్మ, ప్రమాదం జరిగింది. భర్త రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, భార్య ఒక కాలు తీసేసాను, రబ్బర్ కాలు పెట్టారు. వాళ్ళకి భూమి జాగా ఏమీ లేదమ్మా, ఒక కిరాణా షాప్ నడుపుకొని వాళ్ళు బతుకుతూ ఉన్నారు. మీ సార్ కూడా వచ్చారు మాతో పాటు. ఆ కిరాణా షాప్ లో వెయ్యి రూపాయల కిరాణా సామాను కూడా లేదు. నేను అక్కడికి వెళ్ళి ఒక వాళ్ళకు కూడా ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఒక పదివేల రూపాయలు మీరు సామాన్ తెచ్చుకోండి, మిగతా డబ్బులు మీరు హాస్పిటల్ పెట్టుకోండి అని చెప్పాను. అంతేకాకుండా మీరు హైదరాబాదు ఎవ్రీ మంత్ వన్స్ వెళ్ళాలి, వాళ్ళు బస్సులో వెళ్ళడానికి వీలు లేదు. రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి ఆయనకు, ఈమెకు ఒక్క కాలే ఉంది, ఆ రబ్బర్ కాలు పెట్టుకుని బస్సులో ఎక్కి కూర్చోలేదు. కాబట్టి ఎవ్రీ మంత్ నేనే వెహికల్ అరేంజ్ చేస్తానని చెప్పి వాళ్ళకి ప్రామిస్ చేశాను. నా వెహికల్ అవైలబుల్గా లేకపోతే నేను ఇంకొక ట్యాక్సీ కారు కట్టి వాళ్ళని అట్లా పంపిస్తా ఉన్నాను. అట్లా ఒకరికి కాదు, అసలు ఇప్పటి వరకు ఒక పదిహేను సహాయాలు చేసా, పదిహేను మందికి సహాయం చేసా. మీ విలేజ్లోనే ఒక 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 ముగ్గురికి చేశాం నర్సాపూర్లో. అంటే ప్రతి విలేజ్లో ఎవరున్నా అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే సామాజిక బాధ్యత మన అందరిది ఉంది కాబట్టి అట్లాంటి వాళ్ళకి సహాయం చేస్తున్నామమ్మా. నా పేరు సమతా సుదర్శన్, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు రిఫరెన్స్ ఇస్తే, మీ సార్ రిఫరెన్స్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకి సహాయం అందుతుంది. మా యోగేష్ గారు ఉన్నారు, వీళ్ళందరూ మాకు వాలంటీర్స్ గా ఉన్నారు. ఎక్కడ ఉన్నా కులం మతం ప్రాంతంతో సంబంధం లేదు, మనుషులైతే చాలు. మానవతా కోణంలో మానవతా దృక్పథంతో వాళ్ళకి మేము సహాయం చేస్తున్నాం. దయచేసి మీరు సమతా సుదర్శన్, సమతా ఫౌండేషన్ గుర్తుపెట్టుకోండి. ఇగో మా అనిల్ కుమార్ గారు సిఇఓ ఉన్నారు, మా యోగేష్ గారు ఉన్నారు, శేఖర్ గారు ఉన్నారు. మీ సార్ కూడా ఈ మధ్యలో మాకు, మీ సార్ ఎవరో మాకు పరిచయం లేదు ఒక వారం రోజుల కిందట. కానీ మేం చేసే కార్యక్రమాలు పేపర్లో రావడము, టీవీలలో నా ఇంటర్వ్యూస్ రావడం, యూట్యూబ్లో సోషల్ మీడియాలో రావడం వల్ల మీ సార్ కూడా కనెక్ట్ అయ్యి నేను మీతో పాటు నేను పనిచేస్తానని చెప్పి వచ్చారు. వారికి కూడా welcome చెప్పాం. మాకు టైం ఇస్తున్నారు, మీ స్కూల్ని వదిలేసి మాకు టైం ఇస్తున్నారు సమాజ సేవ చేయడానికి. దయచేసి మీరు కూడా అట్లాంటి వాళ్ళు ఉంటే ఐడెంటిఫై చేయండి. Thank you అమ్మా, thank you మేడం.
మొన్న మొన్న తానూరులో వాళ్ళ మమ్మీ చనిపోతే ఆమె భిక్ష.